నేను చాలా పాజిటివ్గా ఉంది. నాకు మా బందర్ తీయటం అనేది చాలా హ్యాపీ అనిపించింది. డైరెక్టర్ గారు కమ్ హీరో అయిన త్రినాథ్ గారు ఇరక్కొట్టేశారు. అసలు యాక్టింగ్ లో నాకు నా చిన్నప్పటి రోజుల్లోనూ రవితేజ గారు కనపడ్డారు యాక్టివ్నెస్. అలాగే హీరోయిన్ గారిని చాలా గ్లామర్ గా చూపించారు. డిఓపి గారు అయితే అసలు ప్రతి లొకేషన్ అంటే మా మచిలీపట్నం ఎంత బాగుందా అనేట్టుగా చూపించారు. మచిలీపట్నం బాగుంటుంది, దాన్ని చాలా అందంగా చూపించారు. ప్రతి ఒక్కళ్ళు కూడా మ్యూజిక్ చాలా బాగుందండి. చాలా రోజుల తర్వాత చేశారు ఆర్పి పట్నాయక్ గారు. సూపర్ సినిమా అయితే 5కి 5 ఇస్తాం అనమాట రేటింగ్. మా అశోక్ గారు కూడా మాట్లాడుతున్నారు.
త్రినాథ్ అన్నకి ముందుగా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. సినిమా అయితే చాలా బాగుంది, సూపర్, మోర్ దాన్ ఎక్స్పెక్టేషన్ ఉంది. బాగా తీశారన్న.
సినిమా అయితే చాలా బాగుంది. కడుపుబ్బా నవ్వుకున్నాం. సూపర్ సెంటిమెంట్ గా ఇరగొట్టేసింది. చాలా బాగా చేశారు, చాలా బాగుంది.
దాంట్లో చుట్టూ ఉన్నది ఇప్పుడు ఏంటి?
అంటే అందులో తర్వాత నేను కట్ చేసి చేశా. Thank you.
దాంట్లో అది మీరేగా?
నేనే అండి.
ఇలాగేసి కొట్టేసిన పెడే పెడే
అవును సార్, నేనే.
చిన్నప్పుడు చేసిన ఏదో పనులు అయితే ఇలాగే ఉన్నాయి. వాళ్ళు మాత్రం త్రినాథ్ అన్న అయితే మాత్రం అదరగొట్టేసాడు మూవీ. చాలా అంటే చాలా బాగుంది.
సినిమా చాలా బాగుందండి. ఇప్పుడే చూసి వస్తున్నా. ఇంకా బాగా ఆడాలని మేము కోరుకుంటున్నా.
హాయ్ అండి, నేను మీ షరీఫ్ బందర్. ఇట్లు మీ ఎదవ సినిమాకి వచ్చాము. అయితే ఫస్ట్ హాఫ్ అయితే చూసాము, చాలా బాగుంది. అయితే బందర్లో ఈ మూవీ తీయడం ప్లస్ మేము మాకు ఇక్కడ మేము థియేటర్లో ఇక్కడ ఫస్ట్ షో చూడడం మాకు చాలా ఆనందంగా ఉంది. అయితే మేము చాలా ఎంజాయ్ చేసాం.
ప్రస్తుతం కాలేజీ రోజుల్లో నుంచి ఆ తర్వాత కాలేజీ రోజులు అయిపోయిన తర్వాత ప్రతి వ్యక్తి జీవితంలో ప్రతి సంఘటనని ఉదాహరణగా తీసుకుని సినిమా అనేది బాగా చూపడం అనేది జరిగింది. అంటే ఒక ఫాదరు ఏ విధంగా ఉండాలి అనేది ఎలా ఆకాంక్షిస్తాడో, ఒక లవరు తన లవ్ ని గెలిపించుకోవడానికి కూడా అదే రకంగా ఆకాంక్షించడం అనేది కళ్ళకట్టినట్టు చూపించాడు. రియల్ లైఫ్ లోను రియల్ లైఫ్ లోను జరిగేది యథార్థ సంఘటన. సూపర్.
హాయ్ అండి, ఇట్లు మీ ఎదవ సినిమా సక్సెస్ఫుల్ గా చాలా హ్యాపీగా ఫ్యామిలీతో ఫ్యామిలీ ఎంటర్టైన్ గా ఉంది. బాగా చాలా బాగుంది, చూసాం. బందర్ని చాలా గొప్పగా చూపించారు. డైరెక్టర్ గారు కూడా చాలా thanks చెప్తున్నాం, మచిలీపట్నాన్ని ఇంత గొప్పగా చూపించినందుకు. మాకు తెలిసిన తర్వాత మచిలీపట్నం ఇంత గొప్పగా చూడటం ఈ సినిమాలోనే.
అందరికీ నమస్కారం అండి. ఇట్లు మీ ఎదవ సినిమా ఇప్పుడే చూసాం, చాలా అద్భుతంగా ఉంది. అంటే సినిమా అంటే ఏదో సినిమా లాగా కనబడుతుంది, కానీ ఇది ఒక ఇంట్లో జరిగే విషయం ఎలా ఉంటుందో, ఒక కుటుంబంలో జరిగే కథ ఎలా ఉంటుందో అంత స్పష్టంగా చాలా నీట్గా త్రినాథ్ గారు తీశారు. అలాగే అందరూ కూడా చాలా అద్భుతంగా నటించారు. అలాగే స్పెషల్గా thanks చెప్పుకోవాల్సింది ఏంటంటే మచిలీపట్నాన్ని ఇంత అద్భుతంగా చూపించినందుకు త్రినాథ్ గారికి thanks చెప్పుకుంటున్నాం.
సినిమా చాలా బాగుంది. చక్కగా కుటుంబ సమేతంగా వచ్చి చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా మంచి సినిమా తీశారు. చాలా రోజులు చేత చాలా ఆనందంగా ఉంది.
సినిమా అయితే చాలా బాగుందండి. Full comedy. ఇప్పుడు ఈ జానర్ రావట్లేదు. ఈ లవ్ స్టోరీ కొత్తగా ఉంది, చాలా బాగుంది. మచిలీపట్నం అందాలను కూడా చాలా బాగా చూపెట్టారు. Thank you, thank you.
Cinematography కానీ మొత్తం చాలా చాలా అంటే చాలా బాగుంది. అండ్ త్రినాథ్ సార్ అయితే చాలా బాగా యాక్ట్ చేశారు. హీరోయిన్ అయితే కరెక్ట్ గా సెట్ అయ్యారనమాట. అండ్ ఇదేంటంటే మన ఇంటి పక్కన జరిగితే ఎలా ఉంటది అనేది యాజ్ స్టోరీ కూడా అలాగే ఉంది. చాలా బాగుంది.
మూవీ చాలా అంటే చాలా బాగుంది. నాకు త్రినాథ్ గారి యాక్టింగ్ చాలా బాగా నచ్చింది. హీరోయిన్ చాలా బాగా సెట్ అయ్యారు ట్రెడిషనల్ గా. డైరెక్షన్ సూపర్, డిఓపి చాలా బాగుంది.
ప్లాట్ అయితే రొటీనే, సింపుల్ ప్లాట్, కానీ ఎగ్జిక్యూషన్ బాగుంది. ఇప్పుడు ఫస్ట్ హాఫ్ ఇంటర్వెల్ దగ్గర ఒక సీన్ ఉంటుంది. అక్కడ దాకా ఒక ఏమంటారు ఫన్ రైడ్ లో తీసుకెళ్ళినా that scene gives an impact. దాని తర్వాత హీరోయిన్ యాక్టింగ్ కానీ ఎక్స్ప్రెషన్స్ కానీ చాలా బాగున్నాయి. సినిమాటోగ్రఫీ బాగుంది. హీరోయిన్ డైరెక్టర్ గా చేయడం చాలా కష్టం, కానీ బాగా చేశారు.
ఉంది, సూపర్ గా ఉంది. కామెడీ బాగుంది. అలాగే ఫోటోగ్రఫీ చాలా బాగుంది. డైరెక్షన్ బాగుంది. అలాగే హీరో గారు యాక్టింగ్ అయితే చాలా ఆసమ్ అండి. హీరోయిన్ గారు సాహిత్య అవంతి గారు చాలా బాగా చేశారు. అలాగే ఈ చిత్రంలో నటించిన ప్రతి ఒక్కరు చాలా బాగా చేశారు. సూపర్ అండి. అసలు క్లైమాక్స్ అయితే అదిరిపోద్ది. లవ్ స్టోరీలు చాలా చూసాం, కానీ different love story first time చూస్తున్నానండి.
సినిమా అయితే చాలా బాగుంది. అందరూ బాగా చేశారు. మెయిన్ గా మన బందర్ ఆర్టిస్టులు చంపేశారు. సూపర్. మీరు అందరు రండి సినిమాకి, అందరు చూడండి.
ఇట్లు మీద మూవీకి వచ్చాం. మచిలీపట్నంలో సెకండ్ షోకి వచ్చాం. రేపు మళ్ళీ వస్తాం. చాలా బాగుంది movie. Full family oriented movie. చాలా బాగుంది. చాలా ఎంజాయ్ చేసాం. కామెడీ ఉంది, యాక్షన్ ఉంది, సెంటిమెంట్ ఉంది, అన్నీ ఉన్నాయి. చాలా బాగుంది మూవీ. మీరు కూడా వాచ్ చేయండి డెఫినెట్ గా. చాలా బాగుంది.
సినిమా ఊహించిన దానికన్నా చాలా బాగుంది. క్లైమాక్స్ అదిరిపోయింది.
సినిమా అదిరిపోయింది. క్లైమాక్స్ చాలా బాగుంది. నేను ఊహించిన దానికంటే ఎక్కువగా ఉంది.